Praise the Lord, good morning. ప్రభు పేరట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యము మరిచెదవా? ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక. ఆమెన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాట, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యము మరిచెదవా అని ఒక క్వశ్చన్ మార్క్ని దేవుని అడుగుతూ ఉంటున్నాడు. ఒక క్వశ్చన్ మార్క్ చూస్తూ ఉంటున్నాం ఈ యొక్క పదమూడవ అధ్యాయంలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయం అంతటిలో కూడా మనం చూడగలిగినట్లయితే చాలాసార్లు దావీదు దేవుణ్ణి ప్రశ్నించినట్లు చూస్తూ ఉంటున్నాం. ఆయన ఏ సమస్యలో ఉన్నాడో, ఏ ఇబ్బందిలో ఉన్నాడు, ఏ కష్ట నష్టంలో ఉన్నాడో కానీ, అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి సమస్యలు తట్టుకోలేక మితి మీరిపోయినటువంటి సందర్భంలో మనము ఆ ఆ సమస్యల్లో ఉంటూ ఉంటూ అలసిపోయి ఏం చేస్తాము అంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి క్వశ్చన్ చేసేటువంటి రీతిలో మనం ఆలోచిస్తాం. అయ్యా, నువ్వు చూస్తూ ఉంటున్నావా, నువ్వు మర్చిపోయావా, దేవుడు ఉంటే నాకెందుకు ఈ సమస్య, దేవుడు ఉంటే ఎందుకు ఈ కష్టం అని రకరకాలుగా నువ్వు దేవుణ్ణే క్వశ్చన్ వేసేటువంటి పరిస్థితిలోనికి, ఆ పీక్ స్టేజ్లోకి నీకు నీ యొక్క సమస్య ఉందేమో. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు కూడా దేవుని క్వశ్చన్ చేశాడు. కిందగా మనం చూడగలిగినట్లయితే క్వశ్చన్ చేసిన తర్వాత ఆ క్వశ్చన్లోనే దావీదు ఉండలేదు, కానీ దేవుని సన్నిధిలో అడగటం ప్రారంభించాడు. నీకున్నటువంటి సమస్యలో ఇంకా ఆ సమస్య గురించి నువ్వు ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలానే ఉండిపోతే ఆ సమస్యకు నీ దగ్గర జవాబు ఉండకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి సమస్యను బట్టి దేవుని సన్నిధిలో గనక నువ్వు అడగగలిగినట్లయితే ఆయన ఏమి చేస్తాడు అంటే, దావీదు జీవితంలో చివరి ఈ అధ్యాయం చివరిలో ఆయన నాకు మహోపకారములు చేసి ఉన్నాడు అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఆయన సమస్యలో ఉన్నాడు. సమస్యలో ఉన్న తర్వాత ఆ సమస్యలోనే ఉన్నాను అని నేను ఆలోచించకుండా దేవుణ్ణి అడగాడు. దేవుణ్ణి అడిగిన తర్వాత దేవుడు నా జీవితంలో మహోపకారములు చేసి ఉన్నాడు అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు అనుభవం గుండా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి ఉదయకాల సమయంలో అంటే, నువ్వు సమస్యలో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, ఇరుకులో ఉన్నావా, అప్పుల సమస్య చేత బాధపడుతుంటున్నావా, అనారోగ్యం చేత నువ్వు వేధించబడతా ఉంటున్నావా, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆ సమస్యలోనే ఉండకుండా, దేవుణ్ణి క్వశ్చన్ చేసేటువంటి రీతిలోనే ఉండకుండా నీవు పక్కకు వచ్చి దేవుని అడుగు, దేవుని సన్నిధిలో అడుగు, విజ్ఞాపన చేయి, రోదించు, ప్రార్థించు, కన్నీరు కార్చు.
ఆయన నీ కన్నీటిని చూచి దాటిపోకుండా దావీదు జీవితంలో ఏ రకంగా అయితే మహోపకారములు చేసి ఉన్నాడో అట్టి కృప దేవుడు నీ జీవితంలో కూడా, నీ విషయంలో కూడా ఆయన మహోపకారములు చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సమృద్ధికరమైనటువంటి రీతిలో తండ్రి నీ బిడ్డలను తండ్రి ఒక్కొక్కలను తండ్రి మీరు బ్లెస్ చేయమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందింటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.